కరేపాకు పచ్చడి తయారీ విధానం చూసేద్దాం రండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు నెల వరకు ఉంటుంది. కావలసిన పదార్థాలు ఒక్కొక్కటిగా చూసేయండి. ఈ కరేపాకు జుట్టుకు మంచిది. తర్వాత స్కిన్ మీద ఉన్న మచ్చలను కూడా తగ్గించిద్ది. కావలసిన పదార్థాలన్నీ చెనక్కాయ గింజలు, చింతపండు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, కరేపాకు. ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటుంది కదా. కరేపాకుని కొంచెం కట్ చేసుకోవాలి మనం, లేదంటే ఒకవైపే అడుగు భాగంలోనే బాగా ఎర్రగా ఏగిద్ది, పై భాగం సరిగా వేగదు, పై పైన తేలినట్టుగా అనిపించిద్ది. అలా కాకుండా కత్తిపీటతో కానీ చాకుతో కానీ మీరు ఇలా సన్నగా కట్ చేసుకున్నారంటే మొత్తం బాగా నూనెలో వేగుతాయి బాండీలో వేసినప్పుడు. కాబట్టి ఇలా చేసుకోండి మీరు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఎవరైనా నాకు ఒకే చెట్టుది తీసుకొచ్చి కరివేపాకు తీసుకోండి అని ఇచ్చారంటే వద్దు అని అనను, ఎందుకంటే చక్కగా పచ్చడి చేసి పెట్టేసుకుంటాను. నెల రోజుల వరకు చాలా టేస్ట్గా, ఇది మగ్గే కొంది ఇంకా టేస్ట్గా. నేనైతే తాలింపు కూడా వేయకుండా అన్నంలో నెయ్యి వేసుకొని తింటా. ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇది జుట్టుకు మంచిది, కంటికి మంచిది. నాకైతే హార్ట్కు స్టెంట్ వేసినప్పుడు ప్రతి నిత్యము ప్రతిరోజు కరేపాకు ఏదో ఒక రూపంలో తీసుకుంటే బ్లడ్లో ఉన్న ఇన్ఫెక్షన్ని కూడా తగ్గించిద్ది అని డాక్టర్ చెప్పాడు. ఇక అప్పటి నుంచి నేను పచ్చడి రూపంలో, కారం పొడి రూపంలో, ఏదో ఒక రూపంలో నేను రోజు తీసుకుంటూనే ఉంటానన్నమాట. ఇలా మీరు రెండు విధాలుగా అని కూడా చూడండి, ఒక ఫ్లవర్ లాగా వచ్చింది కదా. అస్సలు మర్చిపోవద్దు, కరేపాకు చాలా మంచిది. కొబ్బరి నూనెలో వేసి కాగబెట్టుకొని తలకు పెట్టుకుంటే కూడా మంచి ఆరోగ్యంగా జుట్టు ఎదిగిద్దనమాట. అంతేకాదు కారం పొడి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే పచ్చిమిర్చి పావు కిలో తీసుకున్నాను, చిన్నుల్లిపాయలు, చింతపండు, జీలకర్ర, ధనియాలు, చెనక్కాయ గింజలు కట్ చేసి కడిగి పెట్టుకున్న కరేపాకు మళ్ళీ కడుగుతాను. పొయ్యి వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు పోసి చింతపండు అందులో వేసేయాలి. ఈ చింతపండు నీళ్ళతోటే మనం పచ్చడి చేసినప్పుడు పొడి పొడిగా లేకుండా కొంచెం కలుపుకోవడానికి అన్నంలో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది. దించేసిన తర్వాత జీలకర్ర వేశాను. మొదటిగా జీలకర్ర ఎర్రగా అయ్యేంత వరకు ఈ వేపుకోవాలి. ఈ జీలకర్ర పేగు కదలికకు మంచిది. ధనియాలు కూడా అంతే, వేడిని తగ్గించిద్ది. ధనియాలు ఎర్రగా అయిన తర్వాత ఇవి కూడా పళ్ళెంలోకి తీసుకొని చెనక్కాయ గింజలు వేసుకోవాలి. మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పొట్టు తీసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తొడియాలు తీసేసి మధ్యకి ఇలా విరిచి నీళ్ళల్లో వేసి కొంచెం ఇలా కడిగేసుకొని తీసి బాండీలో వేసి వేపుకోవాలి. లేదంటే అవి చిటపటలాడి ముఖం మీద పడతాయి. చిన్నుల్లిపాయలు కూడా కడుక్కొని చిన్నుల్లిపాయలు వేయడం ద్వారా మనకు ఇన్ఫెక్షన్లను తగ్గించిద్ది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగే విధంగా చేసిద్ది. అంతేకాదు ఎక్కడైనా పులిపిర్లున్నా కూడా నిత్యము తీసుకోవడం ద్వారా అవి రాలిపోతాయని మనం వింటున్నాం. ఆయిల్ వేస్తున్నాను, 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. వేసేసి ఒకసారి కలుపుకొని ఎర్రగా అయ్యేంత వరకు వీటిని కూడా మరి మాడబెట్టుకుంటే రుచి మారిద్ది. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసుకుంటే కొంచెం త్వరగా మగ్గిద్ది అన్నమాట, ఎక్కువ టైం తీసుకోకుండా. ఆ తర్వాత కరేపాకులో మళ్ళీ నీళ్లు పోసి నేనైతే 3 సార్లు కడిగాను. ఎక్కువ కరేపాకు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకోండి పచ్చడి. మీకు దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, సంకట్లోకి బాగుంటుంది, రొట్టెల్లోకి బాగుంటుంది. దేంట్లో తిన్నా కూడా రకరకాల రుచిని కరేపాకు ఇస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కారం పొడి చేస్తాము, పచ్చడి కూడా చాలా బాగుంటుంది. వీటిని ఎర్రగా అయ్యేంత వరకు వేపుకొని కొంచెం మంట తక్కువ చేసుకోండి. చిన్నుల్లిపాయలు వేసినప్పుడు ఆ చిన్నుల్లిపాయ కూడా మంటగానే కొద్దిగా అనిపించిద్ది కాబట్టి నేను పావు కిలో మాత్రమే పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత కరేపాకు బాండీలో వేసి ఇంకొక స్పూను ఆయిల్ వేస్తున్నాను. నేనైతే తాలింపు వేయను కాబట్టి ఇది కూడా కలుపుకుంటూ తిప్పుతూ ఉండాలి. మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు అది కూడా వేపుకోవాలి. ఈలోపు చెనక్కాయ గింజలు పై పొట్టు తీసి పెట్టుకోవాలి.
ఇలా మూత పెట్టడం ద్వారా త్వరగా మగ్గిద్ది, మాడకుండా ఆవిరికే కరేపాకులో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచి వాసన వచ్చిద్దనమాట. పల్లీలు పై పొట్టిలు తీసేసాను. పొట్టు ఉంటే ఒక రకం టేస్ట్ వస్తుంది, పొట్టు లేకపోతే ఇంకొక రకం టేస్ట్ వస్తుంది. ఇంకొంచెం సేపు ఇది వేగనిద్దాం. వేగిన తర్వాత ఒక జారు తీసుకొని ధనియాలు జీలకర్ర వేసి మొదటిగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొంచెం లేటుగా మెత్తగా అవుతాయి అన్నమాట, లేదంటే పలుకులు పలుకులుగా అంతే ఉండిపోతాయి. మొదట ఇవి ఒక రౌండ్ తిప్పుకున్న తర్వాత శనక్కాయ గింజలు కూడా వేసేసి ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టాలి. శనక్కాయ గింజలు ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత పచ్చిమిర్చిని చిన్నులపాయని వేపి పెట్టుకున్నాం కదా, అవి వేసేయాలి. ఆ తర్వాత కరేపాకు వేపి పెట్టుకున్న కరేపాకును కూడా వేసుకొని చింతపండు కూడా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, చల్ల నీళ్ళలో నానబెడితేనేమో పచ్చడి కొద్దిగా స్మెల్ మారిద్ది. అదే వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టి ఆ నీటితోనే చూడండి మిక్సీ జార్లో ఆ నీళ్లు వేసేస్తున్నాను. అడుగుది తీసేసుకోవచ్చు, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా పైన నీళ్ళు అనేది వేయకుండా ఇక నేనైతే అన్నంలో కాకరకాయతో ఈ అన్నం మీద కొంచెం నెయ్యి వేసుకొని ఈ కరేపాకు పచ్చడితో అన్నం తింటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్.